Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ హండ్రెడ్ కాయిన్స్లో ఆల్మోస్ట్ ఆల్ the coins నెగిటివ్లోనే trade అవుతున్నాయి. కానీ ఫ్యూ కాయిన్స్ మాత్రం, ఎస్పెషలీ జీరో లేయర్ అయితే డబుల్ డిజిట్ ప్రాఫిట్స్లో ఉంది. దీనికి రీజన్ కూడా ఉంది, అదేంటో తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే అన్ని స్పాట్ ఈటీఎఫ్స్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఫుల్ డీటెయిల్స్ని మీరిక్కడ చూడొచ్చు. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టోటల్గా three ninety four million dollars funds rekt అయితే అందులో two eighty five million only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score double digit నుండి మళ్లీ సింగిల్ డిజిట్కు వచ్చింది. ఫైనల్లీ హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా January twenty twenty six U S jobs report release అయ్యాయి. అందులో నెంబర్స్ చూసి మార్కెట్ అంతా షాక్ అయింది. యాక్చువల్గా ఎక్స్పర్ట్స్ అనుకున్నది around sixty six thousand jobs add అవుతాయని. కానీ రియాలిటీలో డబుల్, అంటే one lakh thirty thousand jobs add అయ్యాయి. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కూడా అనుకున్న దానికంటే తక్కువ, just four point three percent ఉంది. దీని అర్థం ఏంటంటే ఎకానమీ సాలిడ్గానే ఉందని. ఈ స్ట్రాంగ్ డేటా వల్ల ఇప్పుడు ఫెడరల్ రిజర్వ్కి రేట్ కట్స్ చేయాల్సిన అవసరం లేదు అని సిగ్నల్ వెళ్ళింది. ఎందుకంటే ఎకానమీ బాగుంటే వాళ్ళు రేట్స్ ఎందుకు తగ్గిస్తారు? అందుకే మార్చ్లో రేట్ కట్ వస్తుంది అనే హోప్స్ థర్టీ ఫైవ్ పర్సెంట్ నుండి సడన్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పడిపోయాయి. సో ఫెడ్ చైర్ జెరోమ్ పావల్ ఇంకా హాకిష్గానే ఉంటారు, అంటే ఇంట్రెస్ట్ రేట్స్ని హైగానే ఉంచుతారు. ఇది సేమ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన సినారియోలా ఉంది. అప్పుడు కూడా ఇలానే స్ట్రాంగ్ జాబ్స్ డేటా వచ్చి రేట్ కట్స్ని డిలే చేశాయి. నెక్స్ట్ అప్డేట్, వైట్ హౌస్లో జరిగిన క్రిప్టో వర్సెస్ బ్యాంకర్స్ మీటింగ్ రెండోసారి కూడా ఫెయిల్ అయింది. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఎంత ట్రై చేసినా వాల్ స్ట్రీట్ బ్యాంకర్స్ మాత్రం తగ్గట్లేదు. ఇక గొడవ స్టేబుల్ కాయిన్స్ మీదని మనకు తెలిసిందే. బ్యాంకర్స్ ఏమంటున్నారంటే స్టేబుల్ కాయిన్స్ మీద ఇంట్రెస్ట్ ఇవ్వకూడదు, అలా ఇస్తే జనం బ్యాంకులో డబ్బు ఉంచరు, మొత్తం క్రిప్టోలో పెట్టేస్తారు, అప్పుడు మేము లోన్స్ ఎలా ఇవ్వాలి అని వాళ్ల గోల. బేసిక్గా వాళ్ళు కాంపిటీషన్ని కిల్ చేయాలి అని ఫిక్స్ అయ్యారు. ఇక మీటింగ్లో కాయిన్ బేస్, రిపుల్ లాంటి పెద్ద ప్లేయర్స్ కూడా ఉన్నారు. వీళ్ళేమో డీల్కి రెడీనే, కానీ బ్యాంక్స్ మాత్రం నో కాంప్రమైజ్ అని చెప్పేశారు. మళ్ళీ మీటింగ్ ఎప్పుడు ఉంటుందో, ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందో చూడాలి. నెక్స్ట్ అప్డేట్, వరల్డ్లోనే లార్జెస్ట్ క్రిప్టో ఎక్స్చేంజ్ అయిన బైనాన్స్ ఇప్పుడు ట్రెడిషనల్ ఫైనాన్స్ జైంట్ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్తో కలిసి ఒక క్రేజీ డీల్ సెట్ చేసింది. అసలు మ్యాటర్ ఏంటంటే ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ అంటే పెద్ద ఇన్వెస్టర్స్ ఇప్పుడు వాళ్ల బెంజీ టోకెనైజ్డ్ మనీ మార్కెట్ ఫండ్స్ని కొలాటరల్గా వాడుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే వాళ్ళ అసెట్స్ డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం లేదు. బదులుగా సెఫ్ అనే కస్టడీ పార్ట్నర్ ద్వారా ఫండ్స్ని సేఫ్గా బయట ఉంచుకునే బైనాన్స్లో ట్రేడింగ్ చేసుకోవచ్చు.
ఇది పెద్ద ఇన్వెస్టర్స్కి ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. జనరల్గా క్రిప్టోని ట్రేడ్ చేయాలంటే ఫండ్స్ ఎక్స్చేంజ్లో పార్క్ చేయాలి. దానివల్ల కొంచెం రిస్క్ ఉంటుంది. కానీ ఈ కొత్త సెటప్తో వాళ్ల మనీ రెగ్యులేటెడ్ కస్టడీలో సేఫ్గా ఉంటుంది. ప్లస్ మనీ మార్కెట్ ఫండ్స్ కాబట్టి దానిమీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అట్ the same time ఆ వాల్యూని మిర్రర్ చేసి బైనాన్స్లో ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్, రాబిన్హుడ్ ఫోకస్ అంతా ఇప్పుడు Robinhood Chain మీద ఉంది. ఇది ఆర్బిట్రమ్ ఆర్బిట్ స్టాక్ మీద బిల్డ్ చేసిన కొత్త layer two block chain. Already late two thousand twenty ఫైవ్లో స్టార్ట్ చేసి almost two thousand tokenized U S stocks ఇంకా ఈటీఎఫ్స్ని డెప్లాయ్ చేశారు. దీని మెయిన్ టార్గెట్ యూరోపియన్ యూజర్స్. అంటే వాళ్ళు ఇప్పుడు మార్కెట్ టైమింగ్స్తో సంబంధం లేకుండా యుఎస్ స్టాక్స్ని ఎనీ టైం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక వీళ్ళు ఆర్బిట్రమ్నే ఎందుకు సెలెక్ట్ చేశారు అంటే, స్పీడ్ అండ్ కాస్ట్ చాలా తక్కువ కాబట్టి. స్పీడ్ ఓకే, బ్లాక్ చైన్ మీద స్టాక్ ప్రైజెస్ కరెక్ట్గా ఉండడానికి వీళ్ళు చైన్ లింక్తో టైఅప్ అయ్యారు. అంటే చైన్ లింక్ డీసెంట్రలైజ్డ్ ఆరకల్స్ ద్వారా రియల్ టైమ్ యుఎస్ స్టాక్ ప్రైజెస్ని బ్లాక్ చైన్ మీద యాక్యురేట్గా చూపిస్తారు. సో సింపుల్గా చెప్పాలంటే, రాబిన్హుడ్ ఫ్రంట్ ఎండ్ అయితే ఆర్బిట్రమ్ సెటిల్మెంట్ లేయర్ ఇంకా చైన్ లింక్ రియల్ వరల్డ్ డేటాని ప్రొవైడ్ చేస్తుంది. టోటల్గా మూడు కలిసి ఒక ఆన్ చైన్ బ్రోకరేజ్గా పనిచేస్తాయన్నమాట. నెక్స్ట్ అప్డేట్, ఒకసారి ఇమాజిన్ చేయండి, మీ ఏఐ ఏజెంట్ ఆటోమేటిక్గా దానికి కావలసిన డేటాని అదే కొనుక్కుంటే ఎలా ఉంటుంది? క్రేజీ కదా? ఇప్పుడు ఈ ఊహనే స్ట్రైప్ వాళ్ళు తమ ఎక్స్ ఫోర్ జీరో టూ ప్రోటోకాల్తో పాసిబుల్ చేశారు. దీనికి వాళ్ళు బేస్ నెట్వర్క్ని యూస్ చేశారు. అంటే ఇప్పుడు ఏఐ ఏజెంట్స్ యూఎస్డీసీతో డైరెక్ట్గా బిల్ పేమెంట్స్ చేసేయొచ్చు. ఎగ్జాంపుల్కి, కాయిన్ గెకోలో డేటా కావాలంటే మీ A I agent just zero point zero one dollar pay చేసి తీసేసుకోవచ్చు. No login, no A P I keys needed, just instant payment. అంతే. ఈ ఒక్క దెబ్బతో స్ట్రైప్ వాల్యుయేషన్ ఏకంగా వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ బిలియన్ డాలర్స్కి వెళ్ళింది. నెక్స్ట్ అప్డేట్, క్రిప్టో వరల్డ్లో ఒక పెద్ద shock. U K government one of the biggest exchanges అయిన హెచ్టీఎక్స్ పై లీగల్ ప్రొసీడింగ్స్ని స్టార్ట్ చేసింది. దీనికి రీజన్ ఏంటంటే, యూకేలో క్రిప్టో యాడ్స్ ఇవ్వాలంటే రూల్స్ పక్కాగా ఫాలో అవ్వాలి. కానీ హెచ్టీఎక్స్ వాళ్ళు ఈ రూల్స్ని పట్టించుకోకుండా సోషల్ మీడియా యాప్స్లో యాడ్స్ ఇస్తున్నారు. సో ఎఫ్సీఏ ఫుల్ సీరియస్ అయింది. ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా హెచ్టీఎక్స్ వినట్లేదు. పైగా కంపెనీ ఓనర్స్ ఎవరో కూడా చెప్పట్లేదు. అందుకే ఎఫ్సీఏ ఇప్పుడు యూకేలో యాపిల్ స్టోర్ ఇంకా గూగుల్ ప్లే స్టోర్ నుండి హెచ్టీఎక్స్ యాప్ని తీసేయమని ఆర్డర్స్ ఇచ్చారు. సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా బ్లాక్ చేస్తున్నారు. సో యూకేలో హెచ్టీఎక్స్ ఇప్పుడు వార్నింగ్ లిస్ట్లో ఉంది. అలాగే ఫ్యూచర్లో ఏమైనా అయితే ఒక్క పైసా కూడా రీఫండ్ రాదని యూజర్స్కి చెప్పేశారు. అయితే ఇది జస్ట్ యూకే వరకే, కానీ గ్లోబల్గా కూడా ఇది హెచ్టీఎక్స్ పై ఒక నెగటివ్ ఇంపాక్ట్నిస్తుంది. Next update, top on chain data company అయిన ఆర్ఖమ్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు వాళ్ల ట్రేడింగ్ ఎక్స్చేంజ్కి గుడ్ బై చెప్తున్నారు. ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే, లేట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆర్ఖమ్ వాళ్ళు మనం కూడా బైనాన్స్ రేంజ్లో ఒక ఎక్స్చేంజ్ పెట్టేద్దాం అని ఫిక్స్ అయ్యారు. సో యాప్ లాంచ్ చేశారు, యూఎస్లో ట్రేడింగ్ కూడా తెచ్చారు. కానీ కట్ చేస్తే రియాలిటీలో పబ్లిక్ మాత్రం అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. బైనాన్స్ రోజుకి నైన్ బిలియన్ డాలర్స్ వాల్యూమ్ చూస్తుంటే Arkham just six hundred and twenty K చూస్తుంది. వాల్యూమ్ లేదు, యూసేజ్ కూడా లేదు. అందుకే ఫైనల్గా ట్రేడింగ్ ప్లాట్ఫామ్ని క్లోజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. Next update, క్రాకెన్ ఎక్స్చేంజ్ త్వరలో యూఎస్లో ఐపీఓకి వస్తుంది అని మనకు తెలుసు కదా. కరెక్ట్గా ఈ టైంలో వాళ్ళ సీఎఫ్ఓ స్టెఫనీ లెమర్మెన్ని సడన్గా పదవి నుండి తప్పించారు. ఈమె జాయిన్ అయ్యి జస్ట్ సిక్స్టీన్ మంత్స్ అయింది. ఇప్పుడు ఈమెని అడ్వైజరీ రోల్కి పంపించి రాబర్ట్ మూర్కి ఆ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఇన్సైడ్ టాక్ ప్రకారం క్రాకెన్ వాళ్ళు ఫైనాన్స్ని జస్ట్ అకౌంట్స్లా కాకుండా ఒక న్యూ ప్రోడక్ట్లా మార్చాలి అని ఫిక్స్ అయ్యారంట. అందుకే ఈ స్పేస్లో ఎక్స్పర్ట్ అయిన రాబర్ట్కి ఈ పొజిషన్ ఇచ్చారు. స్ట్రాటజీ బాగుంది, కానీ టైమింగే బాలేదని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం. ఫైనలీ, ఈరోజు LayerZero ప్రోటోకాల్పై కొన్ని మేజర్ అప్డేట్స్ వచ్చాయి. అవేంటంటే, LayerZero వాళ్ళ own layer one block chain జీరోని announce చేసి మార్కెట్లో పెద్ద షాక్ ఇచ్చింది. ఇది నార్మల్ చైన్ కాదు, స్పెషల్లీ ఇన్స్టిట్యూషనల్ గ్రేడ్ ట్రేడింగ్ ఇంకా అసెట్ టోకనైజేషన్ కోసం డిజైన్ చేసిన బీస్ట్. దీని launch fall two thousand twenty సిక్స్లో ప్లాన్ చేస్తున్నారు. దీనికి మార్కెట్లో ఉన్న పెద్ద ప్లేయర్స్ సపోర్ట్ చేస్తున్నారు. మెయిన్గా సిటడెల్ సెక్యూరిటీస్ మార్కెట్ స్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ వెనక కేవలం సిటడెల్లే కాకుండా గూగుల్ క్లౌడ్, ఆర్క్ ఇన్వెస్ట్ ఇంకా ఎన్వైఎస్ఈ ఓనర్ అయిన ఐసీఈ కూడా దీనిలో పార్ట్నర్స్గా ఉన్నారు. ఇంకో పెద్ద అప్డేట్ ఏంటంటే, టెదర్ వాళ్ళు కూడా స్ట్రాటజిక్గా ఇన్వెస్ట్ చేసి వాళ్ళ వాలెట్ డెవలప్మెంట్ కిట్ని జీరోతో ఇంటిగ్రేట్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఏఐ ఎకానమీ ఇంకా రియల్ వరల్డ్ అసెట్ మార్కెట్ని రన్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. మామూలుగా ఒక్క న్యూస్ ఉంటేనే టోకెన్ ప్రైస్ పెరుగుతుంది. అటువంటిది రెండు మేజర్ న్యూస్లు రావడంతో layer zero price past twenty four అవర్స్లో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ పెరిగింది. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన Crypto News. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.